voice of Whimsy వరల్డ్కి స్వాగతం. ఒక పని మొదలుపెట్టి ఐదు నిమిషాలకే ఫోన్ పట్టుకోవడం, మెసేజ్లు చూడటం లేదా మనసు ఎటో వెళ్ళిపోవడం. ఈ సమస్య మీకు ఉందా? మనం రోజులో ఎనిమిది గంటలు పనిచేస్తున్నామని అనుకుంటాం. కానీ మన నిజమైన ఏకాగ్రత సమయం రెండు మూడు గంటల కంటే తక్కువ ఉంటుంది. ఈ సమస్యకు పరిష్కారం కోసం మన బయట టెక్నిక్లు వెతుకుతాం. కానీ మన భారతీయ గ్రంథమైన భగవద్గీతలో ఏకాగ్రతను పెంచడానికి, మన మనస్సును నిగ్రహించుకోవడానికి మూడు శక్తివంతమైన సూత్రాలున్నాయి. వాటిని నేటి ఆధునిక జీవితానికి ఎలా అన్వయించాలో తెలుసుకుందాం. మనసు సహజంగానే అస్థిరమైనది, అదుపు లేనిది. అర్జునుడు కూడా శ్రీకృష్ణుని అడుగుతాడు, ఈ చంచలమైన మనస్సును నియంత్రించడం అసాధ్యం కదా? దానికి కృష్ణుడు చెప్పిన సమాధానమే మొదటి సూత్రం, అభ్యాసం మరియు వైరాగ్యం, అంటే ప్రాక్టీస్ అండ్ డీటాచ్మెంట్. ఏకాగ్రత లేకపోవడానికి కారణం మన మనస్సును సరైన దారిలో నడిపించే అభ్యాసం లేకపోవడమే. మీరు ఫిట్గా ఉండాలంటే జిమ్కి వెళ్ళడం ఎలాగో, ఏకాగ్రత పెరగాలంటే ప్రతిరోజు కొద్దిసేపు నిలకడగా కూర్చోవడం అనే అభ్యాసం చెయ్యాలి. రోజుకు ఐదు నిమిషాల మెడిటేషన్ లేదా ఒక పనిపై పది నిమిషాలు బ్రేక్ లేకుండా పనిచేసే అభ్యాసం మొదలుపెట్టండి. ఇదే అభ్యాసం. రెండవ కీలక సూత్రం స్థితప్రజ్ఞత. అంటే కష్టంలోనూ సుఖంలోనూ విజయంలోనూ అపజయాలను సమానంగా స్వీకరించే మనస్తత్వం. ఏకాగ్రత ఎందుకు పోతుంది? ఎందుకంటే మనం ఫలితం గురించి ఆలోచించి భయపడతాం, లేదా విజయం గురించి అతిగా ఉద్వేగానికి లోనవుతాం. ఈ రెండు ఉద్వేగాలే మన ఏకాగ్రతను చెదరగొడతాయి. స్థితప్రజ్ఞత ఉన్న వ్యక్తి ఈ పనిలో తప్పకుండా విజయం సాధించాలి అనే ఒత్తిడి లేకుండా కేవలం తన ఉత్తమమైన ప్రయత్నంపై మాత్రమే దృష్టి పెడతాడు. ఫలితం ఏదైనా తను నేర్చుకున్నది, చేసిన ప్రయత్నం మాత్రమే తనకు ముఖ్యం. ఇది మీ మనస్సును ఒత్తిడి నుండి విముక్తం చేస్తుంది. ఒత్తిడి తగ్గినప్పుడు ఏకాగ్రత దానంతటదే పెరుగుతుంది. ఇది చాలా ముఖ్యమైన మరియు శక్తివంతమైన సూ సూత్రం. ఇది మన దృష్టిని నేరుగా ప్రభావితం చేస్తుంది. కృష్ణుడు చెప్పిన నిష్కామ కర్మ అంటే ఫలితంపై కోరిక లేకుండా పనిచేయడం. ఉదాహరణకు మీరు ఒక పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ పూర్తయితే నాకు ప్రమోషన్ వస్తుంది అని మీరు ఆలోచించిన వెంటనే మీ దృష్టి ప్రాజెక్ట్పై కాకుండా ప్రమోషన్ పైకి మారుతుంది. ఇది మీ ఏకాగ్రతను దెబ్బతీస్తుంది. మనం ఫలితంపై వ్యామోహం పెంచుకుంటే అది మనల్ని వర్తమానం నుండి దూరం చేస్తుంది. నాకు పనిచేసే అధికారం మాత్రమే ఉంది అనే ఆలోచనతో కేవలం ఆ క్షణంలో ఉన్న పనిపైనే వంద శాతం దృష్టి పెట్టగలుగుతాం. ఇది ఏకాగ్రతను వేగంగా పెంచుతుంది మరియు పని నాణ్యతను పెంచుతుంది.
ఏకాగ్రత అనేది మార్కెట్లో దొరికే మందు కాదు, అది నిరంతరమైన ప్రాక్టీస్. ఈ మూడు సూత్రాలను గుర్తుంచుకోండి. అభ్యాసం: చిన్న చిన్న పనులు ఏకాగ్రతతో చెయ్యడం మొదలుపెట్టండి. స్థితప్రజ్ఞత: విజయం అపజయాన్ని సమానంగా స్వీకరించండి. నిష్కామ కర్మ: ఫలితం గురించి ఆలోచించకుండా కేవలం పనిపై దృష్టి పెట్టండి. ఈ రోజు నుంచే ఈ సూత్రాలను అమలు చేసి మీ ఏకాగ్రతను పెంచుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ మరియు షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తెలియజేయండి.